ప్రియమైన కార్మిక సోదర సోదరీమణులందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఆరో తేదీ రోజున కేంద్ర కార్మిక సంఘాలు స్వతంత్ర ఉద్యోగ అఖిల భారత ఫెడరేషన్లు ఇచ్చినటువంటి పిలుపు మేరకి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జరగబోతున్నటువంటి అఖిల భారత సార్వత్రిక సమ్మెని తెలంగాణ రాష్ట్రంలోని కార్మిక వర్గం, ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు, స్వయం ఉపాధి మీద జీవిస్తున్నటువంటి శ్రామిక ప్రజానీకం అంతా కూడా ఈ సమ్మెలో సంపూర్ణంగా భాగస్వాములు కావాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మె మన భారత కార్మికోద్యమం యొక్క మనుగడకి, అట్లనే మన గత వందేళ్లుగా మన దేశంలో రాష్ట్రంలో అనేక మంది కార్మిక యోధులు తమ ప్రాణాలని తృణపాయంగా అర్పించి కార్మిక వర్గానికి సాధించినటువంటి హక్కులన్నిటిని కూడా ఇవాళ భారతదేశంలో పరిపాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో మెజార్టీ ఉందని కార్మిక చట్టాలన్నిటినీ కూడా కాలరాస్తున్నటువంటి స్థితి ఉంది. గతంలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని ఇవాళ నాలుగు కార్మిక కోడులుగా మార్చి కార్మికుల్ని బానిసత్వంలోకి నెట్టింది బీజేపీ ప్రభుత్వం. ఇప్పటివరకు కార్మిక వర్గానికి ఎంతో కొంత ఉపశమనం కలిగించే కనీస వేతనాల చట్టం కావచ్చు, బోనస్ చట్టం కావచ్చు, అలాగనే ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కునిచ్చినటువంటి ట్రేడ్ యూనియన్ చట్టం, అట్లే యాజమాన్యాల మీద ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఉమ్మడి బేరసేరాల హక్కును కాపాడుకునే పారిశ్రామిక వివాదాల చట్టాన్ని, అట్లే పని పరిస్థితుల్లో కార్మికుల యొక్క వర్కింగ్ కండిషన్స్కి సంబంధించినటువంటి స్టాండింగ్ ఆర్డర్ చట్టాన్ని కూడా ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున నిర్వీర్యం చేసింది. అంతేకాదు, కార్మిక వర్గం తమ యొక్క రక్షణ కోసం, తమ యొక్క సంక్షేమం కోసం అనేక సంక్షేమ చట్టాలను సాధించుకున్నారు. ప్రావిడెంట్ ఫండ్ చట్టం, ఈఎస్ఐ చట్టం, గ్రాట్యుటీ చట్టం, బోనస్ చట్టం, అట్లే శ్రామిక మహిళల మెటర్నిటీ చట్టం, ఇలాంటి అనేక చట్టాలు వచ్చినాయి. అట్లే ప్రమాదాలు జరుగుతున్నప్పుడు వర్క్మెన్ కంపెన్సేషన్ చట్టం వచ్చింది. అలాగని ఇవాళ ప్రభుత్వ ప్రైవేట్ రంగాలలో చాలా పెద్ద ఎత్తున కాంట్రాక్టీకరణ, అవుట్సోర్సింగ్ జరుగుతుంది కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బయో సంవత్సరంలో కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులరైజేషన్ అండ్ అబాలిషన్ చట్టం వచ్చింది. అలాగనే ఈరోజు ఇంకా అనేక అసంఘటిత రంగంలో ఉన్నటువంటి బీడీ కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, హమాలీ కార్మికులు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు కూడా వాళ్ళ వాళ్ళ రంగాలకు సంబంధించినటువంటి కొన్ని కార్మిక సంక్షేమ చట్టాలను కూడా సాధించుకున్నారు.
అలాగనే ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ఏదైతే బొగ్గు రంగంలో కోల్ మైన్స్ నిబంధనల చట్టం కూడా ఈరోజు అమల్లో ఉంది. మొత్తంగా ఈరోజు భారతదేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం యాజమాన్యాలకి, పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలను కాపాడటానికి, వాళ్ళకి మరిన్ని గరిష్ట లాభాలు సంపాదించి పెట్టాలంటే కార్మిక వర్గానికి ఎలాంటి చట్టాలు లేకుండా, హక్కులు లేకుండా నిరాయుధులను చేయటం అనేది బీజేపీ ప్రభుత్వం యొక్క కుట్రగా ఉంది. అందుకనే కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు చెప్పినా, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సులు కూడా కార్మిక చట్టాల్లో అనేక మంచి సూచనలు చేసినప్పటికి కూడా వాటిని ఏమాత్రం కూడా పరిగణలోకి తీసుకోకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ ఏకపక్షంగా ఇవాళ నాలుగు కార్మిక కోడులను తీసుకొచ్చింది. ఇవాళ కనీస వేతనాల కోడ్ కానీ, పారిశ్రామిక సంబంధాల కోడ్ కానీ, సామాజిక భద్రతా కోడ్ కానీ, అలాగనే వృత్తి సంబంధిత ఆరోగ్యం, సేఫ్టీ, పని పరిస్థితులకు సంబంధించినటువంటి ఈ కోడులన్నీ కూడా యాజమాన్యాలకు పెద్దపీటేస్తున్నాయి. అలాగనే ప్రయోజనాలు అంటే పరిశ్రమల్ని మూసేసే అధికారం, కార్మికుల్ని తొలగించే అధికారం, యూనియన్ల సమ్మెల మీద పెద్ద ఎత్తున ఉక్కుపాదం మోపే అధికారం, ఇవన్నీ కూడా యాజమాన్యాలకు ఇచ్చే పద్ధతిలో ఈ చట్టాలు మారినాయి. అంతేకాదు, ఎక్కడైనా సరే ప్రావిడెంట్ ఫండ్ నుంచి కానీ, ఈఎస్ఐ నుంచి కానీ మొత్తం యాజమాన్యాలకు మినహాయింపిచ్చే పద్ధతిలో గవర్నమెంట్లు పూర్తిగా తమ అధికారాలను కేంద్రీకృతం చేసుకున్నాయి. దీనివల్ల మొత్తం కార్మిక వర్గం రాబోయేటువంటి కాలంలో యాజమాన్యాల దగ్గర బానిసల్లాగా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే భారత కార్మిక వర్గం, కార్మిక సంఘాలు బీజేపీ ప్రభుత్వం యొక్క ఈ దుర్మార్గాన్ని బట్టబయలు చేసి కార్మిక చట్టాలని కాపాడుకోవటం కోసం, కార్మిక హక్కుల్ని నిలబెట్టుకునే దానికోసం రేపు నవంబర్ ఇరవై ఆరో తేదీ రోజున సార్వత్రిక సమ్మెకి కార్మిక వర్గం సన్నద్ధంగా ఉంది. అంతేకాదు, మన దేశం యొక్క ఆర్థిక స్వావలంబనకి, మన దేశం యొక్క సార్వభౌమత్వానికి, స్వయం సమృద్ధికి ప్రభుత్వ రంగ పరిశ్రమలు చాలా కీలకమైన భూమికను పోషించినాయి. ముఖ్యంగా ఈ దేశంలో సహజ వనరులైనటువంటి బొగ్గు గనులు కానీ, ఇనప ఖనిజం కానీ, అలాగనే స్పెక్ట్రమ్, గ్యాస్ ఇలాంటి అన్ని సంస్థల్లో కూడా ప్రభుత్వ రంగం ఇవాళ కోట్ల రూపాయల లాభాలు సంపాదిస్తుంది. అలాగనే రక్షణ రంగ ఉత్పత్తుల్లో కూడా బీడీఎల్, బీఈఎల్, హెచ్ఏఎల్ లాంటి పరిశ్రమలు చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి డివిడెంట్ రూపంలో చెల్లిస్తున్నాయి. అలాగనే ఎన్ఎండిసి లాంటి, అలాగనే కోల్ ఇండియా లిమిటెడ్ లాంటి సంస్థలు ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఈరోజు పన్నుల రూపంలో కడుతుంది. ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా వాటిల్లో వాటాలని విచ్చలవిడిగా అమ్మటం, అలాగనే ప్రభుత్వ రంగం యొక్క ఆస్తుల్ని కూడా అమ్మేయటం, దాంతోపాటు మొత్తం ప్రభుత్వ రంగాన్ని హోల్సేల్గా ప్రైవేటీకరణ చేసే చర్యల్ని బీజేపీ ప్రభుత్వం వేగవంతం చేసింది. అట్లనే సర్వీస్ సెక్టార్లో చాలా కీలకమైనటువంటి రైల్వే రంగాన్ని ఈరోజు ప్రైవేట్ రైళ్లకి ద్వారాలు తలుపులు బార్లా ఓపెన్ చేసింది. అలాగనే ఎన్టీపీసీ లాంటి విద్యుత్ ప్రాజెక్టులను ప్రైవేటీకరణ చేస్తుంది, డిజిన్వెస్ట్మెంట్ చేస్తుంది. అలాగనే ఓడరేవులు, విమానాశ్రయాలు, ప్ర అలాగనే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వీటన్నిటి కూడా కార్పొరేట్లకి, విదేశీ స్వదేశీ బహుళజాతి సంస్థలకి దారాదత్తం చేస్తుంది. అందువల్ల ఈ ప్రజా సంపదను కాపాడుకోవటానికి, ప్రభుత్వ రంగ సంస్థల్ని నిలబెట్టుకోవటం కోసం ఈ అఖిల భారత సార్వత్రిక సమ్మె జరుగుతుంది. అట్లే మన దేశంలో నూటికి తొంభై మూడు మంది అసంఘటిత రంగంలో కార్మికులు ఉన్నారు. ఇప్పటివరకు ఎలాంటి చట్టాలు లేవు, సంక్షేమ పథకాలు లేవు. ఇవాళ అలాంటి కార్మిక వర్గానికి కనీస వేతనం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇరవై ఒక్క వేల రూపాయలు ఉండాలని, అలాగనే ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా మినిమం పెన్షన్ కనీసం పదివేల రూపాయలు ఉండాలని, అలాగనే గ్రాట్యుటీ, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు మొత్తం అసంఘటిత రంగ కార్మికులకి అమలు చేయాలని కోరతంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఐఎల్సి ఇండియన్ లేబర్ కాంగ్రెస్ని సమావేశం చేయటం లేదు, త్రైపాక్షిక కమిటీని సమావేశం చేయటం లేదు. ఇవాళ అనేక సంస్థల్లో ఉన్నటువంటి ట్రైపార్టైట్ కమిటీలన్నీ కూడా మొత్తం కూడా చట్టుబండలుగా మారిపోయిన స్థితి ఉంది. అందుకనే అసంఘటిత రంగ కార్మికుల యొక్క సామాజిక భద్రతను నిలబెట్టుకునే దానికోసం మొత్తం కార్మిక వర్గం ఈ సమ్మె బాటలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే ఈరోజు మన దేశంలో కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ స్కీముల్లో కోటి మంది శ్రామిక మహిళలు పనిచేస్తున్నారు. ఐసిడిఎస్ అంగన్వాడీలో కానీ, అలాగనే ఈరోజు national rural health mission, urban health మిషన్లో ఆశా వర్కర్లు, మెడికల్ అండ్ హెల్త్లో ఉన్న కాంట్రాక్ట్ నర్సులు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లే ప్రభుత్వ స్కూళ్లలో ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులతో పాటు స్వచ్ఛ కార్మికులు పనిచేస్తున్నారు. అలాగనే ఇందిరాకాంతి పథకం మన తెలంగాణ రాష్ట్రంలో చాలామంది ఐకేపీలో కూడా ఈఓఏలుగా, యానిమేటర్స్గా, అలాగనే ఇతరత్రా ఉద్యోగులు పనిచేస్తున్నారు. మరి వీళ్ళందరి యొక్క సంక్షేమం గురించి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గతంలో నలభై నాలుగవ నలభై ఐదవ ఇండియన్ లేబర్ కాంగ్రెస్లో ఈ స్కీమ్ వర్కర్లందరినీ కార్మికులుగా గుర్తించాలని, వీరందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్ సదుపాయాలు అమలు జరపాలని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం పెడసెవన పెట్టింది. అందుకనే ఈ స్కీమ్ వర్కర్ల యొక్క రక్షణ కోసం, అలాగనే ఈ స్కీములన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ స్వచ్ఛంద సంస్థలకు అప్పచెప్పాలనే కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కూడా మొత్తం కార్మిక వర్గం సమ్మెబాటలో నడవాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగంలో ముఖ్యంగా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు, అలాగనే క్యాబ్ డ్రైవర్లు, లారీ మినీ వ్యాన్లలో పనిచేస్తున్నారు. అలాగనే భవన నిర్మాణ రంగంలో తెలంగాణ రాష్ట్రంలోనే ఇరవై లక్షల మంది తాపీ మేస్త్రులు మొదలుకొని కార్పెంటర్లు, అలాగనే రాడ్ బెండర్సు, పాలిష్ కార్మికులు, ఇలాంటి చాలా నలభై నాలుగు రకాల వృత్తులు కార్మికులు నిర్మాణ రంగంలో పనిచేస్తున్నారు. అలాగనే వాళ్ళ మార్కెట్లు కావచ్చు, గంజులు కావచ్చు, అలాగనే వ్యవసాయ మార్కెట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, చాలా చోట్ల అమాలీలు ఐదు లక్షల మంది పనిచేస్తున్నారు. బీడీ కంపెనీల్లో ఏడు లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారు. మొత్తం ఈ కార్మిక వర్గానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం కూడా కోవిడ్ కాలంలో వీళ్ళ ఆదాయాలు నిలబెట్టేదానికి, వీళ్ళ యొక్క ఉపాధిని కాపాడేదానికోసం ప్రభుత్వాలు చర్య తీసుకోలేదు. అందుకనే కరోనా వైరస్ సందర్భంగా గత ఎనిమిది మాసాల కాలం నుంచి మొత్తం అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులంతా జీవోత్సవాలుగా బతుకుతున్నటువంటి స్థితి ఉంది. మళ్ళీ దీనికి తోడు పెరుగుతున్న ధరలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జీవితాలను కుంగదీస్తున్న స్థితి ఉంది. అందుకనే భారత కార్మిక వర్గం ఈ కరోనా కాలంలో ప్రతి పేద కుటుంబానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు నగదు రూపంలో ప్రతి నెల అందించాలని, అలాగనే నిత్యావసర సరుకులన్నింటినీ కూడా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా మొత్తం వారికి నిత్యం అందుబాటులో ఉంచేదానికోసం ఉచితంగా అందించాలని ఈరోజు ఈ సార్వత్రిక సమ్మెకి కార్మిక వర్గం సన్నద్ధం అవుతుంది. అలాగని ఇవాళ నూటికి అరవై ఐదు శాతం గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న రైతులు, కూలీలు, సేతు వృత్తుల్ని దెబ్బతీసే వ్యవసాయ చట్టాలు కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అప్రజాస్వామికంగా అమలు చేసింది. దీనివల్ల భారత స్వయం సమృద్ధిని సాధించినటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తిలో పెద్ద ఎత్తున మన దేశం అభివృద్ధి చెందినటువంటి ఈ దేశం ఇప్పుడు మళ్ళీ పరాధీనత వైపు నెట్టబడుతుంది. ఇతర దేశాల దిగుమతుల మీద ఆధారపడాల్సిన స్థితి వచ్చింది. నిత్యావసర సరుకుల నియంత్రణ చట్టాన్ని ఎత్తేసి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టాన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అలాగనే నూతన విద్యా విధానం పేరుతోటి కూడా మొత్తం విద్యను ప్రైవేటీకరణ చేస్తుంది. అలాగనే ఆరోగ్య రంగాన్ని ప్రైవేటీకరణ చేస్తుంది. ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతోటి బహుళజాతి కంపెనీలకి, విదేశీ స్వదేశీ కార్పొరేట్లకి మొత్తం ఈ సంపదని కట్టబెట్టడమే బీజేపీ ప్రభుత్వం యొక్క విధానంగా ఉంది. అందుకనే కేంద్రంలో ఉన్న బీజేపీ దేశభక్తి గురించి, జాతీయత గురించి చాలా గొప్పలు చెబుతున్నప్పుడు కూడా ఆచరణలో ఇది విదేశీ పెట్టుబడిదారులకి, స్వదేశీ కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేసే విధానంగా ఉంది తప్ప ఇది ఏమాత్రం కూడా దేశ ప్రజానీకానికి ఉపయోగపడలేదు, కార్మిక వర్గానికి ఉపయోగపడలేదు. అందుకనే బీజేపీ విధానాల్ని వ్యతిరేకించడం అనేది ఈరోజు కార్మిక వర్గం కంకణదారులుగా ముందుకు సాగుతుంది. ఎవరైతే సంపద సృష్టికర్తలైనటువంటి కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులు, పేదలు అందరం కలిసి ఈ పోరాటంలో ముందుకు సాగుతున్నాం. అందుకనే నవంబర్ ఇరవై ఆరు సార్వత్రిక సమ్మెని మొత్తం ప్రజలందరూ కూడా బలపరచాలి, మేధావులు బలపరచాలి. రాజ్యాంగాన్ని కాపాడుకునే ఈ మహత్తరమైనటువంటి పోరాటంలో దేశభక్తులంతా కూడా ఈ సమ్మె వైపు నిలబడాలి. ఈ దేశ ద్రోహ విధానాల్ని ఎండగట్టి బీజేపీ ప్రభుత్వం యొక్క కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని ఓడించే ఈ మహత్తరమైనటువంటి పోరాటంలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.